హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్లోనే ఒక 2-3 రోజుల వ్లాగ్లు అయితే కలిపేశానండి. ఎందుకు ఏంటి అనేది నేను వీడియో మధ్యలో చెప్తాను. ఫస్ట్ అయితే హితి వాళ్ళైతే ఓం శక్తికి అయితే వెళ్ళారు కదండి టెంపుల్కి. ఇంకా వాళ్ళైతే నైట్ వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు నైట్ మేల్కొనే ఉన్నానండి. కరెక్ట్గా 11:30కి ఆ మధ్య వచ్చారు. ఇంకా నేను ఎక్కడ పడుకునేస్తానో వాళ్ళు వచ్చేది నాకు నిద్ర పట్టలేదనమాట.
అంటే
హితి కోసం అని చెప్పేసి వెయిట్ చేశానండి. ఇంకా అలానే ఎందుకు పడుకునేస్తాను అని చెప్పేసి ఇంకా సినిమా అయితే చూసుకుంటూ కూర్చున్నాను. లక్కీ భాస్కర్ సినిమా ఇంకా చాలా బాగుంది సినిమా అయితే. అలా చూస్తుండగానే హితి వాళ్ళైతే వచ్చేసారండి. హితికి ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ వచ్చి రాగానే ఫస్ట్ రూమ్ లోకి అయితే వచ్చేసిందండి నా కోసం అని చెప్పేసి వెతుక్కుంటూ మరి. ఇంకా చూస్తున్నారు కదా టైం కరెక్ట్ గా 11:30 అవుతుంది. ఇంకా వాళ్ళు వచ్చిందే నైట్ అయిపోయింది కదా.
ఇది
ఇంకా వచ్చి రాగానే హితిని అయితే పడుకోపెట్టేశానండి. హితి అయితే పడుకుంది, క్యూట్ గా భలే ఉంది కదా. ఇంకా ఈ డ్రెస్ కూడా మా అమ్మ అక్కడే తీసుకొచ్చిందంట. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ గా ఉంది. ఇంకా మా అమ్మ అయితే ఏమేమి తెచ్చుకుందో వాటిని అన్నింటినీ సర్దుకుంటూ నాకు చూపిస్తూ చెప్తూ ఉందన్నమాట అక్కడ ఏమేమి జరిగినాయా అనేసి. ఈసారి ఏం గాని బొమ్మలు అలాంటివి ఏం తెలియదండి, మొత్తం ప్రసాదాలే తెచ్చిందనమాట. ఆ ప్రసాదాలు కూడా వాళ్ళు మార్నింగ్ కి స్నానం చేసిన తర్వాత పూజ చేసి ఆ తర్వాతే ప్రసాదాలు అయితే ఇస్తారండి. అంతవరకు కూడా మనం తినకూడదు. ఇంకా ఇవే అన్నమాట ప్రసాదాలు. ఇంకా ఆ నెక్స్ట్ డే అండి ఇదైతే. ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే మా అమ్మ ఎప్పుడు అయినా సరే ఏ దీనికంటే ఓం శక్తికి కానీ ఇలా అయ్యప్ప మాలకు కానీ వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా అంతా మిక్స్ చేసేసి దాన్ని ప్రసాదంగా ఇచ్చిన తర్వాత తింటామన్నమాట. ఇంకా దానికోసం అని చెప్పేసి ఇక్కడ ప్రిపేర్ చేస్తుందండి. నాకు పర్సనల్ గా ఓం శక్తి అంటే గుర్తొచ్చేది హల్వా అన్నమాట. ఎందుకంటే హల్వా అంత టేస్టీగా ఉంటదండి. ఏది మర్చిపోయినా మర్చిపోకపోయినా హల్వా మాత్రం ఖచ్చితంగా మర్చిపోకుండా తెచ్చిందండి నా కోసం అని చెప్పేసి. ఇంకా మొత్తం హల్వా నేనే తిందాం అనుకున్నాను, కానీ మధ్యలో ఒకటైతే ఇన్సిడెంట్ అయితే జరిగింది, అందువల్ల తినలేకపోయాను. అది కూడా ఏంటా అన్నది చెప్తాను. ఇంకా దారాలు కూడా తెచ్చేసింది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసిందండి. పూజ అయిపోయిన తర్వాత మన ప్రసాదాలు అయితే తినచ్చు. మీకు డౌట్ రావచ్చు, అదేంటి జనవరిలో కదా వెళ్ళేది ఓం శక్తికి, ఇప్పుడు ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి. ఇంకా మా వాళ్ళంతా కొంచెం తొందరగా వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్ళారండి. ఇంకా అలా వెళ్ళి వచ్చారనమాట. చాలా మందే వెళ్ళారులేండి. కాకపోతే ఓం శక్తికి వెళ్ళినప్పుడు వెళ్తారు కదా, అంతమంది అయితే కాదు, కానీ కొంతమంది అయితే వెళ్ళవచ్చారు. ఇంకా ప్రసాదాలు అయితే పంచేసిందండి. తెచ్చిన దారాలని ఇంకా వాళ్ళ కొడుకు అయితే కట్టేస్తుంది, అంటే మా హస్బెండ్ కి అయితే కట్టేస్తుంది అనమాట. ఇక్కడైతే మా అమ్మ వెళ్ళింది టూర్ కోసం అండి. అంటే ఒక్క ఓం శక్తి దగ్గరికే కాదు, ఇంకా డిఫరెంట్ ప్లేసెస్ దగ్గరికి అయితే వెళ్ళారంట. అది కూడా కాలినడక నడుచుకుంటూ వెళ్ళారంట. అంటే ఇక్కడ నుండి కాదులేండి, అంటే టెంపుల్ కి కొంచెం దూరంలో నడిచారంట. అలా కాల్ పెయిన్స్ వచ్చేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే హాస్పిటల్ ఖచ్చితంగా వెళ్ళే ఉంటారు. ఇంకా అలా మేము కూడా హాస్పిటల్కి అయితే వచ్చామండి. మా అమ్మకి ఎలాంటి కాలు నొప్పులు కానీ బాడీ పెయిన్స్ కానీ ఉండేవి కాదు. ఇంకా సడన్ గా అంటే లాస్ట్ మినిట్ లో హితి అయితే వెళ్ళింది కదా, హితిని మోసి మోసి కాలు పెయిన్ అలానే బాడీ పెయిన్స్ ఫీవర్ వచ్చినట్టు అనిపించిందంట. లేకపోయింటే ఇంకా హ్యాపీగానే ఉండేదండి. ఇంకా ఇవైతే మొక్కజొన్నలు అనమాట. ఉడకబెట్టడానికి ఇలా అంతా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాం. నేను చెప్పాను కదా మధ్యలో అయితే చెప్తాను ఇంకా హల్వా తినకపోవడానికి కారణం అని చెప్పేసి. ఇంకా సడన్గా ఫీవర్ అయితే వచ్చిందండి పిల్లలిద్దరికీను. అంటే ఫస్ట్ అయితే చింటూకి వచ్చిందనమాట. ఇంకా చింటూని తీసుకెళ్ళి ఫస్ట్ అయితే అంతరం కట్టించాం, ఆ తర్వాత అయితే హాస్పిటల్లో చూపించామండి. అలా వెళ్తున్న దారిలో మాకైతే ఈ జలపాతాలు అయితే కనిపించాయన్నమాట. వర్షం ఫుల్గా పడిందండి ఆ రోజు, ముందు రోజు అనమాట. నైట్లో ఫుల్ ఒక 4-5 డేసే నైట్ నైట్ వర్షం అనమాట. అలా నైట్ వర్షాలు పడ్డం, ఇంక ఇలా జలపాతాలు అనమాట. ఎక్కడంటే అక్కడ ఇక్కడ డ్యామ్ అయితే పోతుందండి. నిజంగా భలే ఉంది చూడ్డానికి. ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. చాలా అంటే చాలా బాగుందనమాట. అప్పుడు తీసిన వీడియో ఇప్పుడు అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడ్డం ఫస్ట్ టైమే కానీ ఎగ్జైట్మెంట్ గా ఉంది, కానీ భయం అనమాట, ఎక్కడ పడిపోతావా అన్నట్టు. ఎందుకంటే కిందకు తొంగి చూడాలి కదా అలా అన్నట్టండి. నేనైతే కొంచెం దూరంగానే చూస్తున్నాను అనమాట. ఇంకా ఇదే ఊర్లో ఒక అంటే ఫెస్టివల్ కూడా జరుగుతుందండి. అది మరో పోయిందనుకో లేకుంటే నార్మల్గా ఫెస్టివల్ జరుగుతుందో తెలియదు, కానీ అక్కడ చాలా మంది అయితే ఉన్నారనమాట. మేము అలా కాసేపు దిగేసి ఒక 2 చోట్ల అయితే అలా మరువైతే పోతున్నాయండి. ఇంకా వీడియో అయితే తీసుకొని కాసేపు అలా చూసి వచ్చేసానండి నేనైతే. ఇంకా వచ్చిన వెంటనే పిల్లలు వచ్చేసి నాకు మ్యాగీ కావాలని చెప్పేసి అడిగిందనమాట హితి. అప్పటికి హితికి అయితే ఫీవర్ ఏం రాలేదు. ఇంకా హితి అడిగింది కదా అని చెప్పేసి ఇంకా మ్యాగీ అయితే చేస్తున్నాను. మీకు చాలాసార్లు చెప్పింటాను నాకు మ్యాగీని మ్యాగీ లాగా తినడం అంటేనే ఇష్టం అని చెప్పేసి. ఇందులోకి ఎలాంటి వెజిటేబుల్స్ కానీ ఫ్రై చేయడం కానీ అలాంటివి ఏమి ఇష్టం ఉండదండి. అంటే మ్యాగీని మ్యాగీలానే తినాలనేది నా ఫీలింగ్ అనమాట. మీకు ఎలాగ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఓన్లీ వాటర్ బాయిల్ చేసుకోవడం, అందులోకి ఆ మ్యాగీ ప్యాకెట్స్ వేయడం, అది బాగా కొంచెం కుక్ అయిన తర్వాత అందులో ఇచ్చిన మసాలాలు అయితే వేయడం అనమాట. వేసి కాసేపు అలా కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉన్నట్టే దింపేసుకోవడం. ఇంకా అంటే నిజంగానే ఇది 2 మినిట్స్లో అయిపోతుంది లేండి, ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంకా నేనైతే మ్యాగీ చేయడం అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే తినలేదనమాట. హితి కూడా కావాలని చెప్పేసి అంటుంది, కానీ ఆమె ఇలాంటివి ఏమి తినదనమాట. ఇంకా దీన్ని కూడా నేనే తినాల్సి వచ్చింది, తిన్నాను ఇలా అన్నమాట, కొంచెం గ్రేవీ గ్రేవీగా. ఇంకా ఇది వచ్చేసి అదే రోజు నైట్ అనమాట. నైట్ వచ్చేసి గంగమ్మని ఊరేగింపు అయితే చేశారండి. నాకైతే సడన్గా మెలకు వచ్చిందనమాట ఆ డప్పుల సౌండ్కి. బాగా పడుకునేసాం కదా, ఇంకా నైట్లో ఊరేగింపు అయితే జరిగింది. సడన్గా మెలకు వచ్చి చూశాను అనమాట. చూసేసి వచ్చి పడుకునేసాను. కాకపోతే ఈ వీడియో ఎవరు తీసారా అని చెప్పేసి డౌట్ అయితే వచ్చిందండి.
ఇంకా నేనే నిద్రలో ఏమన్నా తీసేసానేమోలే అని చెప్పేసి అనుకున్నానండి. ఎందుకంటే 1.5 ఇయర్గా వీడియో తీసి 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 అలవాటైపోయింది కదా, ఇంకా అలా తీసేసానేమోలే అని చెప్పేసి అనుకున్నానండి. కాకపోతే నేను తీయలేదు, అదే ధ్యాసలో ఉండిపోయాను అనమాట, తీసేసి ఉంటానని చెప్పేసి. నేనైతే లేచాను, లేచి వెళ్ళి చూసి కాసేపు వచ్చి పడుకునేసానండి. కానీ నాకంటే ముందుగా మా హస్బెండ్ లేచి వెళ్ళి వీడియో అయితే తీశారంట. ఇంకా ఇప్పుడైతే చెప్తున్నారండి నేనే తీశాను వీడియో అని చెప్పేసి. మా హస్బెండ్ కానీ నాకు చెప్పకుండా ఉండింటే నేను అదే ధ్యాసలో ఉండింటానండి, ఇంకా నిద్రలో తీసేసింటానులే అని చెప్పేసి. ఇంకా మా హస్బెండే కాసేపు అలా చూసి వీడియో అయితే తీశారంట. ఒకటే డప్పుల సౌండు, ఇంకా డప్పుల సౌండ్ స్టాప్ అయితే ఇంకా మనుషుల అరుపులు అనమాట. ఇంక ఇలా ఊరేగింపు అయితే జరిగిపోయిందండి, గంగమ్మ ఊరేగింపు. మొన్న మీషోలో బ్లాక్ బస్టర్ సేల్ అయితే నడిచింది కదా, దానికోసం అని చెప్పేసి నేనైతే 7 ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశానండి. అది కూడా ఒక వీడియో అయితే చేశాను, లాంగ్ వీడియో. ఇంకా దానికని తీసింది. నేను ఆల్రెడీ చెప్పాను కదా అన్నీ మిక్స్ అయిపోయాయి ఈ వీడియోలో అని చెప్పేసి. ఇంకా అలా అన్నట్టు ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే మీకు యూజ్ అయ్యేవి ఖచ్చితంగా ఉంటాయండి, వెళ్ళి చూసేయండి. ఇంకా అందులోనే నేను దీపాలు అయితే ఆర్డర్ చేశాను. ఇలా ఇవైతే వాటర్లో వెలిగేవన్నమాట, అంటే వాటర్ పోస్తే చాలు వెలుగుతాయండి. అలానే సెన్సర్ అనమాట ఇవైతే. ఇంకా నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి మనకి కాస్ట్ వచ్చేసి 155 రూపీస్ అయితే పడిందండి, 12 పీసెస్. లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, వీలైతే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.